అందరికీ నమస్తే అండి. అడుక్కోవడంలో ఇదొక రకమైన అడుక్కోవడం. మా రోజా ప్రెస్ మీట్ పెట్టిందండి. ప్రెస్ మీట్ పెట్టి మీకు దమ్ము ఉంటే మా జగన్ అన్నకి ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రతిపక్ష నేతగా గుర్తించండి. ఒకసారి రోజా ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
వీళ్ళకి ఒక్కటే సూటిగా చెప్తున్నాను, నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ప్రజలకి మంచి చేస్తున్నాం, మా మీద ఊరికే దుమ్మెత్తి పోస్తున్నారు అని నిరూపించుకోవాలనుకుంటే జగనన్నకి ప్రతిపక్ష హోదా ఇచ్చి చూడండి.
అడుక్కోవడంలో ఇదో కొత్త రకమైన అడుక్కోవడం కదా. అదే దమ్ము నిజంగా జగన్మోహన్ రెడ్డికుంటే అసెంబ్లీలోకి వెళ్ళి ఒక్క రెండు నిమిషాలు మాట్లాడమను, ఎక్కువ వద్దు, ఒక రెండు నిమిషాలు మాట్లాడి అదే జగన్మోహన్ రెడ్డిని అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, స్పీకర్ గారు ఉంటారు, ఆ అడుక్కోవడం ఏదో అసెంబ్లీలో అడుక్కోవచ్చు కదా. నిజంగా దమ్ము ధైర్యం ఉంటే. ఇదెక్కడ ఏడుపులు, ఇదెక్కడ అడుక్కోవడం, అడుక్కోవడంలో కూడా ఎంత వెరైటీయా అయిపోయింది. మీకు దమ్ము ఉంటే ఏంటి దమ్ము ఉంటే ఇచ్చేసేది? ప్రజలు ఇవ్వలేదు కదా, ప్రజలు ఇస్తే కదా. ప్రజలు ఇవ్వని దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎలా ఇస్తారు? అంతేనా? మనకు ప్రజలు ఇచ్చింది 11. మన అద్భుతమైన పరిపాలన నచ్చి మనం ఎరగదీసేసాం, మనం పొడిసేసాం కాబట్టి అసెంబ్లీలో మీ మాటలు విని మీరు అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడేవారు, ఏ విధంగా బూతులు తిట్టేవారు, చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అవమానించేవారు, మంత్రుల భాష ఏంటి, ఎమ్మెల్యేల భాష ఏంటి, జగన్మోహన్ రెడ్డి భాష ఏంటి, చిన్న చిన్న పిల్లలతోటి రాజకీయాలు ఎలా చేయించాడు, ఇవన్నీ ప్రజలు చూసి మనకి ఎన్ని ఇచ్చారు? మనకి 11 ఇచ్చారు. ఆ 11కు తగ్గట్టుగా మనం వెళ్ళి అసెంబ్లీలో కూర్చొని అసెంబ్లీలో మాట్లాడి ఒక్కసారి కాకపోతే ఒక్కసారి అయినా సరే సభలో పాల్గొని సభలో మాట్లాడి, లేదు నాకు సమయం సరిపోవట్లేదు, మీరు నాకు సమయాన్ని తక్కువ కేటాయిస్తున్నారు కాబట్టి నాకు ఇంకాస్త సమయం కావాలి, లేదంటే ప్రతిపక్ష హోదా అయినా సరే నాకు ఇవ్వండి అని అడుక్కుంటే అది వేరే, అది ఆ విధానం వేరే. అసెంబ్లీకి వెళ్ళరంట, అసలు మైక్ ఇస్తారో ఎవరో తెలియదు, వెళ్తే కదా తెలిసేది ఎవరో అని చెప్పేసి మీరు డిసైడ్ చేసుకుంటే ఎలాగా? ఒక పక్క స్పీకర్ గారు చెప్తున్నారు, డిప్యూటీ స్పీకర్ గారు చెప్తున్నారు, మేము మైక్ ఇస్తామంటే రాండి అని చెప్పేసి అని చిలక్క చెప్పినట్టు చెప్తున్నారు. బ్రహ్మాండంగా పిలుస్తున్నారు కదా మిమ్మల్ని, రండి వచ్చి కూర్చొని మాట్లాడండి అని చెప్పేసి. మీరే వెళ్ళకుండా వెళ్ళి భయపడిపోయి పరిగెట్టుకుని వెనక్కి వచ్చేసి నీ చేత ప్రెస్ మీట్ పెట్టించేసి ఇది ఒక రకమైన కొత్త రకం అడుక్కోవడం అనమాట. ఇంకా మాట్లాడు.
జగనన్న అసెంబ్లీకి వస్తారు. గత ప్రభుత్వంలో జగనన్న ఏం హామీలు ఇచ్చారు, ఏం నెరవేర్చారు, ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి వైపు నడిపించారు, ఈ రోజు మీరు ఎన్నికల్లో ఏం హామీ ఇచ్చారు, ఈ 9 నెలల కాలంలో 1,00,000 కోట్లకు పైగా ఎలా అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేస్తూ ప్రజలకి ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఇంకా అప్పులు కావాలని ఎలా ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రజల్ని ఎట్లా మోసం చేస్తున్నారు అనేది ప్రజలకు తెలిసేలాగా మాట్లాడతారు.
అబ్బా,
లేదు మేము జగన్ని రానివ్వము అంటే మేము ప్రజల మధ్యకు వెళ్ళి ప్రజలతో కలిసి పోరాటం చేసి మీ అవినీతిని, మీ తప్పుల్ని ఎండగట్టి మీ మెడలు వంచి ప్రజలతోనే మిమ్మల్ని తరిమి కొట్టిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఆల్రెడీ మిమ్మల్ని ప్రజలు తరిమి కొట్టేశారు. మీ మెడలు వంచేసి మెడలు వెనక్కి తిప్పేసి ఆల్రెడీ మీ మెడలు వంచేసి మీకు 11 ఇచ్చారు. అర్థమైందా? గత అసెంబ్లీలో ఏం జరిగిందో మేము చూసాం. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి దారిని పోయే శని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టేసుకుంటే ఏం మాట్లాడతారో కూడా మాకు తెలుసు. ఒక్క మాట నిజం ఉండదు. 100 మాటలు మాట్లాడితే అందులో 99 మాటలు అబద్ధాలే ఉంటాయి. కేవలం పేర్లు మాత్రమే నిజం, అన్నీ అబద్ధాలే. ఇక్కడి నుంచి ఉంటుంది చూడండి, వినిపిస్తా చూడండి.
ఇప్పుడు జగన్ గారికి 11 సీట్లే ఉన్నాయి అని హేళన చేసే వాళ్ళకి జగన్ అసెంబ్లీకి వస్తే ప్రతిపక్ష హోదాలో కూర్చుంటే మీకు పోయేదేముంది? ఆయన కన్నా మీరు బాగా పరిపాలించినప్పుడు ఆయన పరిపాలన చేయలేదు అని మీరు చెప్తున్నది నిజమైనప్పుడు ఎక్కడైనా ప్రతిపక్షం లేని అసెంబ్లీ ఉందా ఈ దేశంలో? ఒక్క ఆంధ్రప్రదేశ్ లోనే. గతంలో జగనన్న అనుకునింటే చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తుండొచ్చు.
అనుకున్నాడు. అనుకుని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అదే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అనేసాడు కూడా, నేను తలుచుకుంటే మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయగలను అని చెప్పేసి అని అన్నాడా లేదా? మరి ఇవాళ లేని ప్రతిపక్ష హోదాని చంద్రబాబు నాయుడు గారు ఎలా ఇచ్చేస్తారు? ఏ విధంగా కల్పిస్తారో? ప్రజల కథ ఇవ్వాల్సింది. ప్రజలు కల్పించలేని హోదా చంద్రబాబు నాయుడు గారు ఎలా ఇస్తారని చెప్పని అడుగుతున్నా. ఇవ్వరు కదమ్మా రోజా, ఇస్తారా? ఆ రోజు ఏ విధంగా తీసేస్తానన్నాడు, ఆ రోజు ఎందుకు ఖండించలేదు మీరంతా?
కానీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వ్యక్తిగా జగనన్న ఆ రోజు చంద్రబాబు నాయుడిని ప్రతిపక్ష హోదాతో కంటిన్యూ చేశారు. వీళ్ళు చేసే నీతిమాలిన రాజకీయాలు ఆ రోజు చేస్తుంటే ఆయనకి ప్రతిపక్ష హోదా ఉండేది కాదు.
ఏ అతి మాటలు అంటే జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ చేయడం ఏంటి? ప్రజలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది ఏంటి అంటున్నా. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు 23 మంది గెలిచారు, ఒక నలుగురు లాగేసుకున్నారు. లాగేసుకుని ఆ తర్వాత ఏమని మాట్లాడారు? నేను మిగిలిన ఇంకో ఇద్దరినో ముగ్గురునో లాగేసుకుంటే మీకు ఆ హోదా కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులు కొట్టాడా? ఒక నిజంగా లాగేసుకుని ఆ పని చేసుకున్నా చేయొచ్చేమో, చేసే ప్రయత్నం చేసాడు, కానీ ఎవరు లొంగలా. ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆ పని చేసి ఉంటే అప్పుడు తెలిసేది. ఒకవేళ నిజంగా అప్పుడు ఆ పని చేశారు అనుకో, మళ్ళీ భజన చేసేది మీరే.
ఆల్రెడీ ఆ ప్రయత్నాలన్నీ జరిగినాయి, వర్కౌట్ అవ్వాలా. నువ్వు ఇక్కడికి వచ్చి ఈ సొల్లు డైలాగులు మా దగ్గర కొట్ట మాకు. ఇంకా మాట్లాడు, చాలా మాట్లాడుతుంది, ఇంకా తక్కువ కాదు.
ఎందుకంటే ఏ రాష్ట్రంలో అయినా ఒక ప్రతిపక్ష పార్టీ ఉండాలి, అధికార పార్టీ ఏదైనా తప్పులు చేస్తే అవి ఎత్తి చూపించాలి, నిలదీయాలి, వాటిని అధికార పార్టీ సరిదిద్దుకొని ప్రజలకి అండగా నిలబడాలి.
అసెంబ్లీకి వెళ్ళాలి కదా ముందు, అసెంబ్లీకి వెళ్ళాలి కదండి. అసెంబ్లీకి వెళ్ళకుండా వచ్చి ఊరికే నామకే వాస్తే ఇక్కడికి వచ్చేసి మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయి బెంగళూరులో పడుకొని మళ్ళీ ఏదైనా ఒక ఇష్యూ వస్తే ఎవరైనా చనిపోతే శివ రాజకీయాలు చేస్తే మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ పరిగెత్తుకు వచ్చేసి ఆ రాజకీయాలు చేస్తే ఎవరు ఇచ్చేస్తారు? ఇంకా మాట్లాడు.
దీనికే అసెంబ్లీ అనేది ఉంది. అంతేగాని ప్రజల్ని మోసం చేస్తాం, మాకు నచ్చినట్లు మేము ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తాం, మా మీద ఎవరు మాట్లాడినా వాళ్ళని అరెస్ట్ చేసి దొంగ కేసులు పెట్టి లోపల పెడతామంటే ఎక్కువ.
మరే నువ్వు మీరే చెప్పాలి వీటి గురించి. తెలుగుదేశం పార్టీ నాయకుల్ని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు పటాసులు కాల్చేసి దీపావళి చేసేసి అడ్డడ్డంగా తలకాయలు ఊపేసి డ్యాన్స్లు వేసేస్తావు, గుర్తులేదమ్మా నీకు? తక్కువ ఆ గతం మర్చిపోయారు అప్పుడే. అంటే జనం మర్చిపోతారులే అని చెప్పేసి అని అనుకుంటుంది అంతే. జనం ఏం మర్చిపోరు. గతంలో మీరు ఏ విధంగా పరిపాలించారు అనేది ఇవాళ కూడా అందరికీ గుర్తే. ఎవరు మాట్లాడితే వాళ్ళని అరెస్ట్ చేయడం, ఒకవేళ సోషల్ మీడియాలో ఎవరైనా పోస్ట్ పెట్టినా వీడియో మాట్లాడినా ఏదో కేసు పెట్టి లోపలేసేయడమే కదా. వదిలేసారా? ఇవాళ ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు? ఎవరైతే విచక్షణ మర్చిపోయి కనీసం మహిళల గురించి మనం హుందాగా మాట్లాడాలి, విమర్శ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఏది పెడితే అది మాట్లాడేసి ఫోటోలు మార్పింగ్ చేసేసి అమనాభూతులు తిట్టేసి వాళ్ళనే కదా, వాళ్ళపైనే కదా కేసులు పెట్టింది. వాళ్ళకని వాళ్ళని మీరు వెనకేసుకొచ్చేస్తున్నారా? రోజా వద్దు.